మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ ప్రక్రియను కొంత ఆలస్యం చేస్తుంది అన్నటువంటిది నిజం. ఆలస్యం అంటే అభ్యర్థుల యొక్క సహనాన్ని కూడా పరీక్షించేటువంటి విధంగా చాలా ఆలస్యం చేస్తూ ఉన్నారు అధికారులు. ఇంకా మేకర్ ఆఫ్ హెచ్ఓడి దగ్గరనే ఉండిపోయింది, అంటే అప్లోడ్ అనేది ఇంతవరకు కాలేదు. ఇక్కడ రెగ్యులరైజేషన్ ప్రక్రియ అనేది అవుతుందా కాదా అన్నటువంటిది అనుమానాలు, అపోహలు, సందేహాలు చాలా ఉన్నాయి. రెగ్యులరైజేషన్ అవుతుందా కాదా, ఎలక్షన్ కోడ్ వస్తుంది, దీనివల్ల ఒక ఆందోళన అనేది పెరిగిపోయింది. ఎలక్షన్ కోడ్ అడ్డంకిగా వస్తుందా, ఏమైనా కోర్టు కేసులు వస్తున్నాయి, ఈ కోర్టు కేసులు దీన్ని ఆపే వీలుందా? చాలామంది ఏమంటున్నారు, రెగ్యులరైజేషన్ అనేది కాదు, రెగ్యులరైజేషన్ ప్రక్రియ ఆగిపోతుంది అని అంటున్నారు. ఇది కేవలం ఎలక్షన్ స్టంట్ మాత్రమే. కాంట్రాక్ట్ ఉద్యోగులను మభ్యపెట్టేదానికి ఎలక్షన్ కోడ్ ముందర, ఎలక్షన్ల ముందర చేస్తున్నటువంటి ఒక హడావిడి ప్రక్రియ మాత్రమే అని అంటున్నారు. ఈ అపోహలన్నింటినీ, సందేహాలను తీర్చేదానికోసం మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే చాలామంది మా వీడియోని చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బాగుండాలి, మేము బాగుండాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మొట్టమొదట ఆలస్యానికి కారణం ఏంటి, ఈ ఆలస్యం అనేది సహజమేనా అన్నటువంటిది. అంటే ఇంతకుముందు కొన్ని రెగ్యులరైజేషన్ ప్రక్రియలు జరిగాయి. ఆ రెగ్యులరైజేషన్ ప్రక్రియకు మన రెగ్యులరైజేషన్ ప్రక్రియకు పోల్చి చూస్తే ఇది ఆలస్యమా కాదా అంటే ఈ ఆలస్యం అనేది చాలా తక్కువ అండి. అంటే మీరు అనుకున్నటువంటిది అంటే మూడు నెలల్లో జరిగేటువంటి ఆషామాషి ప్రక్రియ అనేది రెగ్యులరైజేషన్ ప్రక్రియ కాదు. మూడు నెలల్లో రెగ్యులరైజ్ చేయడం అనేది ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు. ఎందుకంటే ఇక్కడ చాలా అంశాలు ఉంటాయి, వీటిని అన్నింటినీ బేరీజ్ వేసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి. మేకర్ ఆఫ్ హెచ్ఓడి ఉంది, చెక్కర్ ఉంది, తర్వాత అప్రూవర్ ఉన్నారు, తర్వాత second level, third level, fourth level ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ ప్రక్రియ అనేది సుదీర్ఘమైనటువంటి ప్రక్రియ కాబట్టి మూడు నెలల్లో రెగ్యులరైజేషన్ ప్రక్రియ చేస్తుంది అన్నటువంటిది అది ఒక రికార్డు చరిత్ర. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుంది, హడావిడిగా ఎలక్షన్ల ముందర దీన్ని స్టార్ట్ చేశారు కాబట్టి ఎలక్షన్లు వస్తున్నాయి, ఇది ఎలక్షన్ల స్టంటు, కేవలము కాంట్రాక్ట్ ఉద్యోగులను మభ్యపెట్టి వీళ్ళ యొక్క ఓట్లు దండుకునేటువంటి ప్రక్రియ అన్నటువంటిది చాలామంది వాదిస్తున్నటువంటిది. కానీ వాస్తవాలు పరిశీలించినట్టయితే గతంలో కొన్ని రెగ్యులరైజేషన్ ప్రక్రియలు జరిగాయి. ఏపీఎస్డబ్ల్యూఆర్ఏ సొసైటీకి సంబంధించి రెండు వేల నాలుగులో హైకోర్టు ఇచ్చిందండి. రెండు వేల నాలుగులో హైకోర్టు ఇస్తే వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెగ్యులరైజేషన్ ప్రక్రియను స్టార్ట్ చేశారు. క్వాలిఫికేషన్లు ఉన్నాయని లేవని కొంతమందిని మళ్ళీ యాడ్ చేస్తూ రెండు జీవోలు మార్చి మూడు సంవత్సరాలకు రెండు వేల ఏడులో రెగ్యులరైజేషన్ అయింది. అంటే అక్కడ ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? మూడు సంవత్సరాలు రెగ్యులరైజేషన్కు పట్టింది. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనస్ఫూర్తిగా చేయాలని అనుకున్నా కానీ, సీఎం గారికి మనస్ఫూర్తిగా చేయాలని అనుకున్నా కానీ అక్కడ రెగ్యులరైజేషన్ ప్రక్రియ అనేది మూడు సంవత్సరాలు పట్టింది. ఇక్కడ మూడు నెలల్లో రెగ్యులరైజేషన్ ప్రక్రియ ఎలా అవుతుంది ఊహించండి.
ఇక్కడ చాలా ఉన్నాయి, ఇవన్నీ అప్లోడ్ చేయాలి. ఇది జెన్యున్ ప్రాసెస్. చాలా స్పష్టంగా ప్రభుత్వం ఏం చెప్పింది, రెండు వేల పద్నాలుగు లోపల జాయిన్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను అందరినీ రెగ్యులరైజ్ చేస్తామని జీవో ఇచ్చారు, ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, తర్వాత దీనికి సంబంధించి చట్టాన్ని చేశారు, చాలా రకాలుగా చేశారు. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ అనేది ఖచ్చితంగా అవుతుంది. ఎవరు దీంట్లో అనుమానాలు సందేహాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. కొంతమంది రెగ్యులరైజేషన్ కాదు అని వాదిస్తున్నారు. ఎవరు అంటే ఫేక్ సర్టిఫికెట్లు ఉన్నటువంటి వాళ్ళు. జెన్యునెస్కి పంపించినప్పుడు వాళ్ళకు రెగ్యులరైజేషన్ అయినా కానీ వాళ్ళకు ఫలితం ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళు వాదిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రెగ్యులరైజేషన్ ప్రక్రియ కాదు అని వాదిస్తున్నారు. ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ ప్రక్రియ అనేది ఫిబ్రవరి చివరి కల్లా కంప్లీట్ అవుతుంది అన్నటువంటిది నా గట్టి నమ్మకం. మీరు కూడా అదే నమ్మకంతో ఉండండి. ఫిబ్రవరి చివరి తేదీకి కాకపోతే మార్చి మొదటి వారానికి అందరికీ అందరి కాంట్రాక్ట్ ఉద్యోగులకు అందరికీ రెగ్యులరైజేషన్ అయిపోతుంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారు సౌరభ్ గౌర్ గారిని నియమించడం జరిగింది. ఎందుకు నియమించారు ఆయన్ను? స్పీడీ స్క్రూటినీ, అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని స్పీడ్గా స్క్రూటినీ చేసేదానికోసము, ఏవైనా అప్లోడింగ్ సమస్యలు ఉన్నట్టయితే వాటిని త్వరగా పరిష్కరించేదానికోసము సౌరభ్ గౌర్ గారిని నియమించడం జరిగింది. ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ అంటున్నాం. Officer on special duty appoint అయ్యారు కాబట్టి ఇప్పుడు రెగ్యులరైజేషన్ ప్రక్రియ అనేది చాలా స్పీడీగా జరుగుతుంది, వేగవంతంగా జరుగుతుంది. మీరు ఎలాంటి అనుమానాలు సందేహాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మన అదృష్టం కొద్దీ ఎలక్షన్ కోడ్ కూడా కొద్దిగా లేట్ అయ్యేటువంటి అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఎలక్షన్ కోడ్ మార్చి రెండో వారంలో వస్తుంది అని ఒక వార్త కూడా వచ్చింది. మార్చి రెండో వారానికంత అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే కేంద్ర ఎన్నికల సంఘం పర్యటించింది. మిగతా రాష్ట్రాల్లో పర్యటించాలి అంటే కొంత సమయం తీసుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రల్ జాబితాను వాటిని అన్నింటినీ పరిశీలించాలి. అక్కడ పరిస్థితులను పరిశీలించేదానికోసము కొంత సమయాన్ని ఎలక్షన్ కమిషన్ తీసుకుంటుంది కాబట్టి మార్చి రెండో వారంలో ఎలక్షన్ కోడ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మార్చి రెండో వారం అంటే మనకు చాలా సమయం వచ్చింది. ఈ సమయం లోపల ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ అయిపోతుంది. ఎవరు అనుమానం పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మీద ఎంపీహెచ్ఏ మేల్స్ను తీసుకున్నారండి. పన్నెండు వందల ఏడు జీవో ప్రకారం రెండు వేల రెండు, రెండు వేల మూడు, రెండు వేల ఆరులో వీళ్ళు అపాయింట్ అయ్యారు. ఈ విధంగా అపాయింట్ అయినటువంటి వారిని గత ప్రభుత్వం తొలగించింది. తొలగించిన తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, ట్రిబ్యునల్ వచ్చింది. ఈ కోర్టు ఆదేశాల ప్రకారం మళ్ళీ వాళ్ళు రెండు వేల పదమూడులో జాయిన్ అయ్యారు. రెండు వేల పదమూడులో జాయిన్ అయ్యారు కాబట్టి నో ప్రాబ్లం, ఎంపీహెచ్ఏ మేల్స్ ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనకు జీవో వన్ వన్ ఫోర్లో కూడా ఉంది కదండి, జూన్ రెండు రెండు వేల పద్నాలుగు లోపల జాయిన్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నటువంటి వాళ్లకు రెగ్యులరైజేషన్ చేస్తాము అన్నటువంటిది చాలా స్పష్టంగా ఇచ్చారు. కాబట్టి దీని ప్రకారం ఏంటి, రెండు వేల పదమూడు వాళ్ళు రీజాయిన్ అయ్యారు. రెండు వేల పదమూడు రీజాయిన్ అయ్యారంటే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ముందు జాయిన్ అయినట్టే కదా.
జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ముందు జాయిన్ అయ్యారు కాబట్టి మీరు ఎలాంటి అపోహలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎంపీహెచ్ఏ మేల్స్కి సంబంధించి కూడా అన్నీ అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సౌరభ్ గౌర్ గారు వచ్చారు కాబట్టి వాటిని కూడా చాలా స్పష్టంగా పరిశీలిస్తున్నారు. అన్నిటిని స్క్రూటినీ చేసి వేగవంతంగా ప్రక్రియను పూర్తి చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో గవర్నమెంట్ ఉంది. కాకపోతే ఇక్కడ ఏం చేస్తున్నారు, వేకెంట్ ఉందా లేదా అన్నటువంటిది చాలా స్పష్టంగా చూస్తున్నారు. రెండు వేల పద్నాలుగు వేకెంట్ ఉండి rule of reservation, first appointment order అన్నీ ఉండి వేకెన్సీ ఉంటే కనుక ఖచ్చితంగా అంటే ఎలాంటి లోపాలు లేనటువంటి వారికి అందరికీ రెగ్యులరైజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎలాంటి చిక్కులు లేనటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు అందరికీ ఫిబ్రవరి నెలాఖరుకంతా ఆర్డర్స్ అందుతాయి. ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా కొన్ని సొసైటీస్ ఉన్నాయి, కార్పొరేషన్స్ ఉన్నాయి, ఈ విధంగా స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. అంటే గవర్నమెంట్ కింద, గవర్నమెంట్ అండర్టేకింగ్ కింద పనిచేస్తున్నటువంటి సంస్థల్లో ఇంకా ప్రక్రియ అనేది స్టార్ట్ కాలేదు. ఈ ప్రక్రియ స్టార్ట్ కావాలి అంటే గవర్నమెంట్ అనుమతి ఇవ్వాలి. గవర్నమెంట్ అనుమతి ఇచ్చినటువంటి ఒకటి రెండు రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళకు కూడా రెగ్యులరైజేషన్ ఆర్డర్స్ అందుతాయి. ఇక్కడ ఏపీఎస్డబ్ల్యూఆర్ఏ సొసైటీలో ఎంప్లాయీస్కి సంబంధించి టీజీటీస్, పీజీటీస్, అక్కడ ఉన్నటువంటి పీఈటీ, లైబ్రరియన్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ను కలెక్ట్ చేయండి అని కొన్ని ఆదేశాలు ఇచ్చారు. అంతవరకు వచ్చింది కానీ రెగ్యులరైజేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ కాలేదు. ఇంకా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా రెగ్యులరైజేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ కాలేదు. అయితే గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటి, ఇప్పుడు ప్యూర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఖచ్చితంగా అందరినీ రెగ్యులరైజ్ చేస్తామన్నటువంటిది గవర్నమెంట్. అంటే అక్కడ జీవోలో కూడా ఏమని ఇచ్చారు, జూన్ రెండు రెండు వేల పద్నాలుగు లోపల జాయిన్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి అందరినీ రెగ్యులరైజ్ చేస్తాము అన్నటువంటిది ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా అందరికీ రెగ్యులరైజ్ అవుతుంది. ఫిబ్రవరి నెలాఖరికంతా రెగ్యులరైజేషన్ ప్రక్రియ అనేది పూర్తి అవుతుంది. మార్చి మొదటి వారంలో కావచ్చు, ఫిబ్రవరి చివరి తేదీకి కావచ్చు, ఖచ్చితంగా మనకు ఆర్డర్స్ అందుతాయి. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.